ప్యాడిసన్ పేట జగనన్న కాలనీ అభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో సోమవారం ప్రజా సమస్యల పరిష్కార వేదికలో జగనన్న కాలనీలో మౌలిక వసతులు కల్పించాలని కలెక్టరేట్ వద్ద నిరసన కార్యక్రమం చేయడం జరిగింది.
ప్యాడిసన్ పేట జగనన్న కాలనీ అభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో సోమవారం ప్రజా సమస్యల పరిష్కార వేదికలో జగనన్న కాలనీలో మౌలిక వసతులు కల్పించాలని కలెక్టరేట్ వద్ద నిరసన కార్యక్రమం చేయడం జరిగింది. ఈ సందర్భంగా నివాస ప్రజలు కాలనీలో అంతర్గత రోడ్లు, వీధి దీపాలు, త్రాగునీరు సౌకర్యం కల్పించాలంటూ నినాదాలు చేశారు. ప్రజలు పడుతున్న ఇబ్బందుల గురించి అధికారుల దృష్టికి తీసుకెళ్తుంటే అధికారులు పట్టి పట్టనట్లు వ్యవహరించడం దారుణమని, కనీసం బాపట్ల శాసనసభ్యులైనా ప్రజలు పడుతున్న ఇబ్బందులను గమనించి పరిష్కారం చూపాలని, ప్రజలు మౌలిక సదుపాయాలు కల్పించాలని అన్నారు. లేని పక్షాన జగనన్న కాలనీ వాసులందరినీ ఐక్యం చేసి ప్రభుత్వ కార్యాలయాలు ముట్టడి చేసి ప్రజా సమస్యల పరిష్కారం అయ్యేంత వరకు పోరాటాలు నిర్వహిస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో సిఐటియు బాపట్ల నాయకులు కె శరత్, జగనన్న కాలనీ అభివృద్ధి కమిటీ సభ్యులు శ్రీను, నాని, లోకేష్, భాగ్యలక్ష్మి, లలిత కుమారి, సల్మా, సాంబశివరావు మరియు ప్రజలు పాల్గొన్నారు.
చార్ల బోర్లు వేసుకుందామంటే కటికి ఉప్పులు, వారానికో పది రోజులకో ఒకసారి ట్యాంకర్ వచ్చి నీళ్లు ఇస్తా ఉంది. ఈ పరిస్థితుల్లో మన ఈ ఈ కాలనీ ప్రజానీకం మున్సిపాలిటీ అధికారుల చుట్టూ, ఎలక్ట్రిసిటీ అధికారుల చుట్టూ, లేకుంటే గతంలో కూడా కలెక్టర్ గారికి అనేక సార్లు అర్జీలు పెట్టినా కూడా ఇది మున్సిపాలిటీలో చేరలేదు కాబట్టి మేము రోడ్లు వేసే పరిస్థితి లేదు, మంచినీళ్లు ఇచ్చే పరిస్థితి లేదు, లైట్లు వేసేటువంటి పరిస్థితి లేదని చెప్పేసి కమిషనర్ గారు చెబుతున్నారు. దీన్ని మున్సిపాలిటీ పరిధిలో చేర్చాలంటే మన ప్రభుత్వమే పాలసీ మ్యాటర్గా తీసుకోవాలని చెప్పేసి చెప్తా ఉన్న పరిస్థితి ఉంది. రాష్ట్రంలో అనేక చోట్ల జగనన్న కాలనీలో మున్సిపాలిటీ పరిధిలోకి తీసుకొని డోర్ నెంబర్లు ఇచ్చి వీధి లైట్లు లేకపోతే రోడ్లు ఎట్లాంటి మౌలిక సౌకర్యాలు వేస్తున్నారు. మున్సిపాలిటీలో డబ్బులు లేవు అనేటువంటి పేరుతోటి పాలసీ మ్యాటర్గా ముందుకు తెస్తే ఇక్కడ ఉండేటువంటి వేల మంది ప్రజల్ని అన్యాయంగా ఇబ్బందులు పెడతా ఉండారు. పాములు తిరుగుతూ ఉండయి, గుంటలతోటి గతుకులతోటి ప్రజలు పడతా ఉండారు. ఇళ్లు కట్టుకొని ఇళ్లలో ఉండలేనటువంటి పరిస్థితి, దోమలు, మురుగు వీటితోటి తీవ్రంగా ఇబ్బంది పడుతున్నారు. ఎప్పటికైనా తక్షణం జిల్లా కేంద్రం బాపట్లలో ఉండేటువంటి ప్రజల స్థితిగతుల్ని ఈరోజు ప్రభుత్వం ఆలోచించాలి, అధికారులు ఆలోచించాలి అని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. లేకుంటే ఈ జగనన్న కాలనీ ప్రజలు మొత్తం వేల సంఖ్యలో వచ్చి మున్సిపల్ ఆఫీసుని ముట్టడి చేసి పరిపాలన స్తంభింపజేస్తారని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.
కల్పించాలి జగనన్న కాలనీలో మౌలిక వసతులను, కల్పించాలి జగనన్న కాలనీలో మౌలిక వసతులను, ఏర్పాటు చేయాలి జగనన్న కాలనీలో రోడ్లను, ఏర్పాటు చేయాలి జగనన్న కాలనీలో రోడ్లను, ఏర్పాటు చేయాలి జగనన్న కాలనీ వీధి దీపాలను, ఏర్పాటు చేయాలి జగనన్న కాలనీలో వీధి దీపాలను, అందించాలి జగనన్న కాలనీ వాసులకు త్రాగు నీరును, అందించాలి జగనన్న కాలనీ వాసులకు త్రాగు నీరును. వర్ధిల్లాలి జగనన్న కాలనీ వాసుల ఐక్యత, వర్ధిల్లాలి జగనన్న కాలనీ వాసుల ఐక్యత.
మనం.